ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం ఏరియా హాస్పిటల్ కుక్కనూరు మండలానికి చెందిన చిన్నారిపై అత్యాచార ఘటనలో నిందితులపై కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ కె వెట్రి తెలిపారు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న చిన్నారిని జూలై ఇరవై ఆరు శుక్రవారం జిల్లా కలెక్టర్ వెట్రీసెల్వి పరామర్శించారు కుటుంబ సభ్యులను కలిసి సంఘటనకు సంబంధించిన వివరాలు అడిగి తెలుసుకున్నారు ఈ సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రింట్ అండ్ మీడియా పాత్రికేయులతో కలెక్టర్ వెట్రిసెల్వి మాట్లాడుతూ జరిగిన సంఘటనపై ఫోక్సో చట్టం కింద విచారణ జరుపుతున్నామని చిన్నారికి వైద్య పరీక్షలు జరుగుతున్నాయని అన్నారు వైద్య పరీక్షలు విచారణ అనంతరం నేరం రుజువైతే నేరానికి పాల్పడిన వ్యక్తిపై కఠినంగా శిక్ష పడేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు బాధిత కుటుంబానికి ఫోక్సో చట్టం కింద సహాయం అందిస్తామని అన్నారు ప్రస్తుతం వైద్య పరీక్షలు పోలీసు విచారణ జరుగుతున్నాయని విచారణ అనంతరం తగు చర్యలు తీసుకుంటామని కలెక్టర్ తెలియచేయడం జరిగింది చెప్పారు సో ఇంకా ఎన్క్వైరీ నడుస్తున్నాయి ఇంకా ఎవరికో మెడికల్ ఎగ్జామినేషన్ ఇంకా కంప్లీట్ కాలేదు సో రైట్ నో వి కెన్ నాట్ కమెంట్ ఆన్ ఎనీథింగ్ బట్ ఇలాంటి విషయం ఇది ప్రూవ్ అయితే హాఫ్ అండ్ ని మేము మొదలెము హైయెస్ట్ పనిష్మెంట్ ఇస్తాము పోక్స్ హ్యాక్ట్ కింద అండ్ మనకు కావాల్సిన రిలీఫ్ కూడా ఇస్తాము ప్రస్తుతానికి మెడికల్ ఎగ్జామినేషన్ ఇంకా నడుస్తున్నాయి అండ్ పోలీస్ ఎన్క్వైరీ కూడా ఇంకా నడుస్తున్నాయి కాబట్టి వి కెనాట్ కమెంట్ ఆన్ ఎనిథింగ్ వి విల్ వెయిట్ ఫార్ ద ఫైనల్ రిపోర్ట్ అండ్ అకార్డింగ్లీ విల్ టేక్ నెసరీ యాక్షన్